సెట్లో S.V.Krishna Reddy చేసిన పనితో వెక్కి వెక్కి ఏడ్చేసిన రమ్యకృష్ణ. డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి 90లలో శుభలగ్నం, మావిచిగురు, వినోదం, పెళ్ళం ఊరెళ్తే వంటి ఫ్యామిలీ హిట్ సినిమాలతో ప్రేక్షకుల్ని అలరించారు. ఆయన సినిమాల్లో హీరోయిన్ల పాత్రలకు ముఖ్య ప్రాధాన్యం, అసభ్యకర సన్నివేశాలు లేకపోవడం ప్రత్యేకత. 1997లో శ్రీకాంత్, రమ్యకృష్ణ జంటగా తెరకెక్కిన ఆహ్వానం బ్లాక్ బస్టర్ అయ్యింది. షూటింగ్ ముగిసిన తర్వాత రమ్యకృష్ణకు సాంప్రదాయంగా ఎదురుగా ఆహ్వానం ఇచ్చిన సంఘటన యూనిట్ సభ్యులను భావోద్వేగానికి గురిచేసింది. రమ్యకృష్ణ తన కెరియర్లో తెలుగు పరిశ్రమలో గుర్తింపు సంపాదించగా, కృష్ణారెడ్డి సినిమాలు ఎప్పటికీ ఫ్యామిలీ ప్రేక్షకుల హృదయాల్లో నిలిచాయి. తెలుగు ప్రేక్షకుల మనసులో ఎప్పటికీ చెరగని ముద్ర వేసిన దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి. 90ల దశాంకంలో ఆయన తీసిన సినిమాలు ఇప్పటికీ తెలుగు సినీ అభిమానులకు చిరస్మరణీయమే. పశ్చిమ గోదావరి జిల్లా అరవల్లి గ్రామానికి చెందిన ఆయనకు చిన్నప్పటి నుంచి సినిమాల మీద ఆసక్తి ఎక్కువ. దీంతో డిగ్రీ పూర్తవగానే సినిమాలో అవకాశాల కోసం మద్రాసు వెళ్లారు. 1991లో కొబ్బరి బొండం చిత్రంతో దర్శకుడిగా మారిన ఎస్వి కృష్ణారెడ్డి ఆ తర్వాత రాజేంద్రుడు గజేంద్రుడు, మాయలోడు, నెంబర్ 1, యమలీల, టాప్ హీరో, ఎగిరే పావురమా, శుభలగ్నం, మావిచిగురు, ఆహ్వానం, సుమంగళీభవ, ప్రేమకు వేళాయరా, బడ్జెట్ పద్మనాభం, పెళ్ళాం ఊరెళ్తే ఇలా ఎన్నో ఫ్యామిలీ ఎంటర్టైనర్లకు తెరకెక్కించారు. మాస్ డైరెక్టర్లు ఇండస్ట్రీని ఏలుతున్న సమయంలో తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ తెచ్చుకుని క్లాస్ డైరెక్టర్గా క్రేజ్ తెచ్చుకున్నారు ఆయన. ఫ్యామిలీ సెంటిమెంట్ని కామెడీ టచ్తో మిళితం చేయడం ఆయన ప్రత్యేకత. కృష్ణారెడ్డి సినిమాలంటే ఇది ఫ్యామిలీతో కలిసి చూసే సినిమా అని ప్రేక్షకులకు ఒక విశ్వాసం ఉండేది. ఎలాంటి అసభ్యకరమైన సన్నివేశాలు లేకుండా క్లీన్ కామెడీతో సినిమాలు తీయడంలో ఆయన దిట్ట. దర్శకుడిగానే కాకుండా ఉగాది, అభిషేకం చిత్రాల్లో ఆయన హీరోగా నటించారు. తన సినిమాలకు తానే మ్యూజిక్ అందించడం ఆయనకున్న మరో ప్రత్యేకత. ఎస్వి కృష్ణారెడ్డి సినిమాల్లో హీరోయిన్ల పాత్రలకు ఇచ్చిన ప్రాధాన్యం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. హీరోయిన్ పాత్రలు కేవలం గ్లామర్ కోసమే కాకుండా కథలో కీలక మలుపు తీసుకొచ్చేలా ఉండేవి. ఆ కారణంగానే ఆయన సినిమాలు సక్సెస్ కావడమే కాకుండా మహిళా ప్రేక్షకులు కూడా ఆయన సినిమాలపై ప్రేమను చూపేవారు. సినిమాల్లో హీరోయిన్లకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో బయట కూడా వారిని ఆయన అలాగే గౌరవించేవారట. ఈ నేపథ్యంలో ఆయన మర్యాద చూసి ఓ సందర్భంలో రమ్యకృష్ణ సెట్లో వెక్కి వెక్కి ఏడ్చేశారట. ఈ సంఘటన గురించి కృష్ణారెడ్డి ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. 1997లో శ్రీకాంత్, రమ్యకృష్ణ జంటగా ఆయన తెరకెక్కించిన ఆహ్వానం సినిమా పెద్ద బ్లాక్ బ్లాస్టర్ హిట్ అయ్యింది. ఈ చిత్రంలో రమ్యకృష్ణ పోషించిన పాత్రకు అపారమైన ప్రశంసలు దక్కాయి. షూటింగ్ పూర్తయిన తర్వాత రమ్యకృష్ణ వెళ్ళిపోతున్నప్పుడు ఎస్వి కృష్ణారెడ్డి వెండి పళ్ళెంలో పట్టుబట్టలు, 10,000 నగదు బొట్టు పెట్టి సాంప్రదాయ పద్ధతిలో ఆమెను సాగనంపారు. అయితే ఆయన చేసిన పనికి రమ్యకృష్ణ కంటతడి పెట్టిందంట. యూనిట్లోని అందరూ భావోద్వేగానికి లోనయ్యారని, ఆ సంఘటన తన జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోతుందని ఎస్వి కృష్ణారెడ్డి చెప్పుకొచ్చారు. హీరోయిన్లను తోలుబొమ్మల్లా చూసే సినీ ఇండస్ట్రీలో వాళ్ళని ఇంటి ఆడపడుచులా గౌరవించడం ఆయనకే చెల్లిందేమో.